ఫ్రెండ్స్, సమాధుల కాడికి అయితే మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదిగోండి, టీము కుక్క కాని వస్తున్నట్టుంది. ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్, సమాధుల కాడికి అయితే వెళ్ళబోతున్నాం. ఫ్రెండ్స్.
నేనే.
అండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి మా అన్న ప్రభన్న. దెయ్యాలంటే భలే మేము. అల్లదిగో దూరం నుంచి పోతాండు ఈ మామ. కుట్టిగాడు ఈడిగో, చిండిగాడు ఈడు అన్న. ఈ అనగానే ఫ్రెండ్స్, ఈడ ఒక చెట్టు ఉంది, దీనికి ఏమైందో కట్టుండ్రో ఎడొద్దులే ఫ్రెండ్స్. ఇదిగోండి, వచ్చేసాం అందరి దగ్గర. ఫ్రెండ్స్, మేమైతే సమాధుల కాడికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్, పోతున్నాం. లైట్ వేసారా? ఆడేం తెలుస్తుంది ఏంది? ఇదిగోండి ఫ్రెండ్స్, అదిగో ఫ్రెండ్స్, అదిగో తెల్లంగా బకెట్లా ఏంది?
ఒరే, మీరు పెట్టిన బకెట్లు మీకు గుర్తుకు లేవంటే.
మేమైతే సమాధులు కాడికంటే వచ్చేసాం. వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసాం. కుక్కలు కూడా ఉన్నాయి.
మలయాళ కుట్టియో కాదలియో.
ఫ్రెండ్స్. సిలుగా కింద వేసింది ఫ్రెండ్స్, ఏందో ఏడేందో తేడా జరుగుతుంది నాకు తెలిసి ఫ్రెండ్స్. సమాధులు. ఫ్రెండ్స్, ఇదేందో 1962 ఫ్రెండ్స్, మనకెందుకో భయం వేస్తుంది ఫ్రెండ్స్.
దాని మీద వద్దులే.
చెప్పురా.
దాని మీద వద్దులే, ఇట్లా.
చెప్పండి రా రే. కానీ చెప్పండి రా.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేరింగ్ చేయడానికి వచ్చాము. సమాధుల దగ్గరికి అయితే వచ్చేసాము.
అవును ఫ్రెండ్స్.
ఈరోజు డేర్ చేద్దాం. ఒక గంట, గంటన్నర కూర్చొని వెళ్తాం మేము.
స్టే చేసి వెళ్ళిపోతాం. చూద్దాం దెయ్యాలు ఉన్నాయో లేదో. ఫ్రెండ్స్, వీళ్ళు అయితే డేర్ చేసి అయితే సమాధి మీద కూర్చుంటారు, ఏం కాదంటున్నారు.
ఇప్పుడు మా కెమెరామ్యాన్ మొత్తం చూపిస్తాడు మీకు, చూడండి పోయి.
ఇది ఒక సమాధి, ఇది ఒక సమాధి ఫ్రెండ్స్. ఇగోండి, ఈ గ్రేవ్ యార్డ్ చూస్తుంటే నాకు వచ్చ పడుతుంది. వీళ్ళు ఏందో, వీళ్ళు కుశాలు అనుకుంటున్నా నాకు తెలిసి, కుశాలు కుశాలు. అందుకే ఇదిగోండి, ఇది కానీ సమాధి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదిగో ఇది సమాధే, అదిగో అది సమాధే. ఇటు లైట్ ఏమో, లైట్ అండి. ఇది సమాధి, ఇది సమాధి ఫ్రెండ్స్. ఎన్ని సమాధులే ఫ్రెండ్స్.
జారి, చూపిరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ భూమిలో నుంచి ఏదో లేచి ఆ బోరింగ్ కాడికి వెళ్ళి బోరింగ్ కాడ ఏందో సౌండ్ వస్తుంది. కానీ బోరింగ్ కాడ సౌండ్ వస్తుంది అని పోయి చూస్తే అసలు మనుషులు అయితే ఏం కనపడతలేరు. కానీ బోరింగ్ అయితే సౌండ్ వస్తుంది కొడుతున్నట్టుగా. మేము అదే చూద్దామని వెళ్తున్నాము.
సమాధుల దగ్గరికి వచ్చాము.
ఈ సమాధుల దగ్గర చూడండి ఫ్రెండ్స్,
నైట్ పూట అక్కడ సౌండ్లు వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఈ సౌండ్లు ఏందో చెక్ చేయాలి ఇప్పుడు.
నైట్ పూట వస్తున్నాయంట.
అందుకని చూడడానికి వచ్చాము ఫ్రెండ్స్.
మేము ఇక్కడ ఇప్పుడు ఎప్పుడు చూడలేదు, చెప్తుంటే విన్నాము, అందుకని చూడటానికి చూద్దామని వచ్చాము.
సార్ మీరు కూడా రండి చూద్దాం.
వస్తే ఇక్కడ చూసే ప్రయత్నం చూస్తుంటే మొత్తం అట్టనే ఉంది, చూస్తున్నట్టే ఉంది, వాళ్ళు చెప్పినట్టే ఉంది నిజంగానే.
సార్ రాండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇక్కడ రియల్గా చూద్దరు.
చూపిస్తా.
ఈ బోరింగ్ అయితే
ఇప్పుడైతే ఏం లేదు ఫ్రెండ్స్. లైట్ ఆఫ్ మామా. ఏ వీడియో
హాయ్ ఫ్రెండ్స్, మేము బోరింగ్ కాడికి అయితే వచ్చాము. కానీ వాటర్ అయితే వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయని మాకు అర్థం కావట్లేదు. కానీ బోరింగ్ మాత్రం సౌండ్ వస్తుంది, కొడతా ఉండరు. బోరింగ్ సౌండ్ అదే ఆటోమేటిక్గా బోరింగ్ కూడా కొడుతున్నట్టు కనపడుతుంది. మాకేం అర్థం అవుతలేదు. కానీ వాటర్ అయితే వస్తుంది, సౌండ్ వస్తుంది, కానీ ఎవరు లేరు, మాకైతే కనిపిస్తలేదు. కానీ వీడియోలో మాత్రం చూస్తారు.
ఆగిపోయింది ఫ్రెండ్స్.
అది ఫ్రెండ్స్, ఇక్కడ జరిగే సిచ్యువేషన్ చూస్తున్నారు కదా. సిచ్యువేషన్ లైట్గా మేము పక్కకి వెళ్ళినప్పుడు అట్లా సౌండ్లు వస్తున్నాయి. అక్కడ ఎవరు లేరు, కానీ చూడండి ఒక్క హఠాత్తుగా ఒకసారి వచ్చేసి పోతుంది బోరింగ్. అది సమాధులు ఇదిగో చుట్టూ చూడండి, చెట్లు కూడా భయంకరంగా ఉన్నాయి ఇటు సైడు. ఇదిగో సమాధులు చూడండి ఫ్రెండ్స్, ఎట్ట కనపడుతున్నాయి సమాధులు. ఇక్కడ నైట్ పూట భయంకరంగా ఉంటుంది.
బయట పక్క అరుపులు వినిపిస్తున్నాయి గైస్.
చూడండి సమాధులు ఎట్ట ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏదో పోతుంది ఇప్పుడే. చూడండి, నేను దూరం నుంచి చూపిస్తున్న వీడియో. నాకు భయంగా ఉంది దగ్గరికి వెళ్ళాలంటే. ఇప్పుడు బోరింగ్ కొట్టింది చూడండి. ఇక్కడ నా పక్క చూపిస్తాను. అదిగో ఫ్రెండ్స్ కానొస్తుంది. చాలా దూరం ఉన్నాం, దగ్గరగా ఉంటే దొరుకుతుంది మమ్మల్ని. చూడండి ఎలా చేస్తుందో.
పిచ్చి పిచ్చిగా చేస్తుంది వీడియో. చూడండి, వీడియో కానరాకుండా కూడా చేస్తుంది ఇది. చూడండి ఎట్లా చేస్తుంది. సమాధుల దగ్గర సౌండ్లు కూడా వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ సమాధుల దగ్గర
ఇప్పుడైతే సమాధి వెనక్కి వెళ్ళిపోయింది గైస్.
వెళ్ళిపోయింది. చూడండి ఎట్లా చూస్తుందో, కళ్ళు చూడు మెరుస్తున్నాయి ఫ్రెండ్స్.
తొంగి చూస్తుంది. మాకైతే భయం భయం వేస్తుంది ఫ్రెండ్స్.
వద్దన్న పోదాం,
అన్న వెళ్ళిపోదాం మన దగ్గరికి వచ్చేటట్టుంది.
ఇక్కడ చూడండి ఎంత సమాధులు ఉన్నాయి, దూరంగానే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఇలా అక్కడ ఉంది, అక్కడ దాకా ఉంది, అక్కడ దాకా ఉంది.
అన్న ఇంటికి వెళ్ళిపోదామన్నా.
వద్దన్న వెళ్ళిపోదాం.
లైట్ వేసేలేక పిచ్చి పిచ్చి పనులు చేస్తుంది. చూడండి ఇక్కడ సమాధి, అది సమాధి, సమాధి మొత్తం సమాధి
ఏ వద్దురా, ఇలా భయం వేస్తుంది, వెళ్దాంపా.
నా పిల్లోళ్ళు ఉండే మాట అన్న.
ఫ్రెండ్స్. ఈరోజు మీకు చూపించాల్సిందని పట్టుబట్టించాము.
అన్న.